కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. ప్రస్తుతం నేను హైదరాబాద్ హైటెక్ సిటీలో ఉన్నాను. ఒక మిలిటరీ హోటల్కి అయితే వచ్చాను అనమాట. ఆ మిలిటరీ హోటల్ పేరేంటి అంటే Suryakantham Military Hotel. పేరు వింటుంటేనే చాలా స్పెషల్గా ఉంది కదా. మిలిటరీ హోటల్ అనగానే అందరికీ గుర్తొచ్చే నాన్ వెజ్ కూడా ఇక్కడ ఉంటుంది. బట్ వెజిటేరియన్ మీల్ ఉంటుంది, నాన్ వెజిటేరియన్ కర్రీస్ ఉంటాయి, వాటితో పాటు రకరకాల బిర్యానీలు కూడా మన నోరూరిస్తాయట. మరికెందుకు ఆలస్యం, ఆ సూర్యకాంతం మిలిటరీ హోటల్లో విందు మనం కూడా లాగించేద్దాం రండి. ప్రజెంట్ అసలు ఈ Suryakantham మిలిటరీ హోటల్ స్పెషాలిటీస్ ఏంటో తెలుసుకుందాం. హలో అండి, ఏం పేరు సార్ మీ పేరు?
హాయ్ మహేష్.
మహేష్ గారు. జనరల్గా హైదరాబాద్ అనగానే చాలా రకాల హోటల్స్ ఉన్నాయి, ఈ మిలిటరీ హోటల్ కాన్సెప్ట్ కూడా చాలా ఉన్నాయి. ఏంటి డిఫరెంట్ ఏంటి వాళ్ళకి ఈ సూర్యకాంతం మిలిటరీ హోటల్కి డిఫరెంట్ ఏంటి? అసలు సూర్యకాంతం పేరు ఎందుకు పెట్టాలనిపించింది?
యాక్చువల్లీ సూర్యకాంతం అనేది మా నాన్నమ్మ గారి నేమ్ అది.
మీ నాన్నమ్మ గారు నేను.
అవును, ఆమెకి సూర్యకాంతం గారు బాగా ఇష్టం,
ఓ, సూర్యకాంతం గారి ఫ్యాన్ మీ నాన్నమ్మ గారు.
ఫ్యాన్ బాగా.
వావ్.
సో ఆమె కూడా ఇట్లానే చాలామందికి ఫుడ్ సప్లై చేయడం బాగా ఇష్టపడేటోరంట. సో దానికి మా నాన్నమ్మ గారి పేరు తరపున పెట్టి ఆమె పెట్టినాం. యాక్చువల్లీ మన దగ్గర స్పెషల్ ఏంటంటే వెజిటేరియన్ మొత్తం బఫే టైప్ పెట్టినాం మనం.
బఫేయా? అంటే మామూలు రెగ్యులర్ మీల్ అని కాదు మీ దగ్గర.
బఫే పెట్టాం. ఆహా, మీల్ కాదండి, బఫే ఇది. ఈ బఫే వచ్చేసి ట్వంటీ ప్లస్ ఉంటాయి ఐటమ్స్, మొత్తం ట్వంటీ ప్లస్ ఐటమ్స్ ఉంటాయి
ఓకే, ఎన్ని రకాలు? ఇరవై రకాలు. ఓకే,
ఉంటాయి అండ్ ఇంకోటి pure Andhra style.
Andhra style. Okay
ఇందులో టేస్టింగ్ సాల్ట్స్ కానీ ఇవి కానీ కలర్లు కానీ ఏమి ఉండవు. అప్పుడు ఒకటి కుక్ చేసి పెట్టడం, అయిపోయిందంటే మళ్ళీ ఐటెం పెట్టడం.
ఓకే.
అండ్ అదేవిధంగా నాన్ వెజ్ కూడా ఉంటుంది, కానీ బఫే కాదు నాన్ వెజ్. ఈ నాన్ వెజ్ వచ్చి క్రాబ్స్ ఉంటుంది, మ పీతలు ఉంటాయి, రొయ్యలు ఉంటాయి, చేపలు ఉంటాయి, చికెన్ ఉంది, మటన్ ఉంది.
పీతలు, రొయ్యలు, చేపలు. ఓకే.
ఇవి మేము అలాగట్ కింద ఇస్తాం అనమాట. వాళ్ళు కూడా సర్వ్ చేస్తారు. ఎవరికి నచ్చింది వెజ్ మీల్తో పాటు ఎక్స్ట్రా కలితే అవి ఆమ్లెట్, ఇవన్నీ ఉంటాయి. నైట్ వచ్చేసి రోటీస్, కర్రీస్ ఉంటాయి, చికెన్ కర్రీ, మటన్ కర్రీ, వాళ్ళ ఇష్టం వచ్చింది ఏదన్నా ఆర్డర్ పెట్టుకొని చేయించి ఇచ్చేస్తాం.
రోటీ. అంటే ఇప్పుడు బఫే బఫే అంటున్నారు కదా, అంటే ఎవరు ఎంత కావాలంటే అంత అన్లిమిటెడ్.
చైనీస్ కూడా ఎంత అన్లిమిటెడ్ అండి, వాళ్ళ ఇష్టం వచ్చినంత ఏది నచ్చుతుంది.
ఎంతండి మీల్ ఎంత?
వన్ ఎయిటీ రూపీస్ అండి.
నూట ఎనభై రూపాయలకి ఇరవై రకాలతో
నూట ఎనభై రూపాయలకి మొత్తం ఇరవై రకాల ఐటమ్స్ ఇస్తాం.
ఎవరు ఏది కావాలన్నా ఎన్నిసార్లు కావాలన్నా.
ఎంత కావాలో ఎన్నిసార్లు అన్నది ఎంత అన్నా తినచ్చు, వాళ్ళ ఇష్టం.
అబ్బో!
ఒక ఐటెం ఎన్నిసార్లు అన్నా వేసుకోవచ్చు, వేసుకోవచ్చు, ఏమీ లేవు, ఏమి ఉండదు.
వేసుకోవచ్చు. ఇంక రిస్ట్రిక్షన్స్ ఏం లేవు. అంటే ఇది ఇంతే పెడతాం, ఈ ఐటమ్ ఇంతే, ఈ కర్రీ ఇంతే.
ఈ రోజు ఈ రోజు వండిన కర్రీ మళ్ళీ వన్ వీక్ వరకు ఉండదు,
మొత్తం రిపీట్ అవుతూ, అదే రిపీట్ అవ్వకుండా వారానికి ఎప్పటికో రిపీట్ అవుతుంది అనమాట.
అదే చేస్తాం అంతే.
ఓకే అండి.
వన్ వీక్ దాకా ఏమి రిపీట్ అవ్వదు. మళ్ళీ
క్యాటరింగ్స్ ఏమైనా చేస్తారా లేకపోతే ఇదే?
క్యాటరింగ్ చేస్తాను నేను. మన క్యాటరింగ్ కూడా స్టార్ట్ అయింది. మొన్న ఫోర్టీన్ హండ్రెడ్ మెంబర్స్కి ఇచ్చాం, పద్నాలుగు వందల మందికి.
అవునా?
రెస్పాన్స్ బాగుంది, చాలా బాగుంది అన్నారు, పంపించాం, బాగానే ఉంది.
ఓకే.
క్యాటరింగ్స్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర.
అంటే ఇప్పుడు వెజిటేరియన్ థాలీలో అసలు ఏమేమి ఉంటాయి మెయిన్ హైలైట్ అంటే ఏం చెప్తారు వెజ్ థాలీలో?
స్వీట్ నుంచి స్టార్ట్ అవుద్దండి. స్వీటు హాట్ ఉంటుంది, పప్పు సాంబార్ ఇవన్నీ కామనే.
ఓకే.
గుత్తొంకాయ కర్రీ రోజు పెడితే రేపు మళ్ళీ వేరే కర్రీ పెడతాం. రాగి రాగి సంగటి ఉంటుంది, రాగి సంగటి కూడా పెట్టాం.
గుజ్జుకూర, రాగి ఏంటి ఇందులో వెజిటేరియన్?
దీంతో పాటు రాగి సంగటి కూడా అన్లిమిటెడ్, వాళ్ళ ఇష్టం.
ఓకే.
ఒక ఫోర్ వెరైటీస్ పికిల్స్ పెడతాం, ఎవరికి నచ్చింది వాళ్ళు వేసుకుంటారని.
పచ్చళ్ళు.
పొడిలు కూడా త్రీ టు ఫోర్ వెరైటీస్ పొడిలు ఉంటాయి. కరివేపాకు పొడి, కంది పొడి, ధనియాల పొడి, ఈ కొత్తిమీర కానీ ఆ పొడిలు కూడా పెడతాం. ఎవరికి నచ్చింది వాళ్ళకి, ఏది ఎవరికి ఇష్టమైతే వాళ్ళు వేసుకుని తినొచ్చు.
ఓకే. బాగానే ఉంది. బఫెట్ అంటే మాత్రం చాలా బాగానే ఉంది.
బఫెట్ ఇంకా రెస్పాన్స్ చాలా బాగుందండి.
ఎలా ఉంది రెస్పాన్స్ అసలు ఎట్లా?
మేము పెట్టి టూ మంత్స్ అయింది.
అంటే జనరల్గా మీలు అనగానే అందరికీ అంటే ఒక లిమిటెడ్ వెర్షన్లో వడ్డిస్తారు.
కస్టమర్స్ రిపీట్,
మహా అయితే రైస్ కానీ ఈ సాంబార్ కానీ కొంతమంది అయితే కర్రీలు కూడా వేస్తారు.
అవును,
మీరు అయితే మొత్తం
మొత్తం అన్లిమిటెడ్ అండి. వాళ్ళకి నచ్చింది ఏదైనా. ఇప్పుడు నాకు ఒకటి స్వీట్ ఇష్టం ఉంది, ఆ స్వీట్ దగ్గర స్వీట్ ఉంది కదా, నాకు స్వీట్ ఎంత తినొచ్చు, నా ఇష్టం. మీరు ఎన్నిసార్లు అయినా వేసుకోవచ్చు. మీరు తింటుంటే వేస్తానే, తీసుకుంటే వేస్తూనే ఉంటారు వాళ్ళు. అక్కడ తిన్నంత పెడతాం, కడుపు నిండా తిని హ్యాపీగా వెళ్ళొచ్చు ఇక్కడ నుంచి, అంతే.
తిన్నంత పెడతారనమాట, కడుపు నిండా తినొచ్చు హ్యాపీగా. అంటే నాన్ వెజిటేరియన్ కర్రీలు ఏంటి అంటే ప్లేట్లో పెట్టుకుని అటు ఇటు తిరుగుతున్నారు మీరు.
అది ఇప్పుడు బఫే మీరు తీసుకున్నారు, మీరు ఒక వన్ ఎయిటీ రూపీస్ బఫే తీసుకున్నారు, మీకు నాన్ వెజ్ తినాలనిపించింది, మళ్ళీ అది ఆర్డర్ ఎట్లా ఏందని చూడక్క లేకుండా అదే అలాగేం కాదు, ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకోవచ్చు.
అంటే నోరు ఊరించడానికి ఏంటి తీసుకున్నారు ఆల్రెడీ?
అంటే ఇప్పుడు ఫిష్ తినాలనిపిద్ది,
అంటే మీరు మెనూ కార్డు కాకుండా డైరెక్ట్ ఐటమ్సే పట్టుకొచ్చేస్తున్నారు.
మెనూ ఏం లేదు, ఐటెం పట్టుకెళ్తాం, వాళ్ళకి నచ్చింది తీసుకుంటారు, వాళ్ళు పే చేసుకుంటారు. అంటే ఇది యాక్చువల్లీ ఎట్లా అంటే నెల్లూరు చేపల పులుసు, అది మామిడి ముక్కలతో వేసేది ఉంటుంది, చేపల పులుసు బాగా వెళ్తుంది,
అవునవును, చేపల పులుసు.
రొయ్యలు కూడా బాగా వెళ్తాయి. ఇవన్నీ ఆంధ్ర నుంచి వస్తాయండి.
ఇది మాత్రం నాకేమనిపించింది అంటే ఇట్లా ప్లేట్ పట్టుకుని తిరుగుతుంటే మాత్రం ఖచ్చితంగా వెజిటేరియన్ మీల్ తినేవాళ్ళు మీరు కావాలని నోరు ఊరించి మరి మొత్తం కదా
అట్లేం లేదు, జస్ట్ ఇప్పుడు ఏంటంటే మీకు ఫిష్ తినాలి మీద లేదా ప్రాన్స్, చికెన్, మటన్ మొత్తం అన్నీ పెట్టేస్తాం, అన్నీ పెడతాం.
అదే తిన మీరు చూపించి మరీ తినాలనిపించేసేలా చేస్తున్నారు.
ఎవరికైనా నచ్చింది వాళ్ళు తీసుకుంటారు కావాలంటే అక్కడ.
ఓకే, సూపర్ అండి.
ఎందుకంటే ఫోర్ ఫైవ్ మెంబర్స్ వచ్చారు, ఎవరికొకరు నాన్ వెజ్ తినాలనిపిస్తుంది, వాళ్ళు నచ్చింది ఏంటంటే ఒకటి తీసుకుంటారు వాళ్ళు అట్లా.
అడ్రస్ ఎక్కడ వస్తుందండి ఇది క్లియర్గా ఒకసారి కొంచెం?
ఇది వచ్చేసి యాక్చువల్ అడ్రస్ వచ్చేసి Hitech City back side Medicover cancer institute ఉందండి, దాని back side Suryakantham Military hotel main road మీదే.
Medicover.
ఇక్కడ రాయదుర్గం మెట్రో స్టేషన్ ఉందండి మెయిన్ Road మీద.
Rayadurgam metro station.
దాని పక్కన మెడికవర్ హాస్పిటల్, క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ అండి ఇది. మొత్తం అన్ని Medicover hospitals ఇక్కడ.
Cancer institute.
ఇది క్యాన్సర్ అనమాట.
Cancer institute exact back side.
back Side అండి, exit gate, Entry gate దగ్గర ఉంటుంది.
Okay.
ఇటు సైడ్ ఎగ్జిట్ గేట్ వాళ్ళదే ఇది, ఇటు నుంచి దాని ఆపోజిట్లో మంది ఉంటుందండి.
నా నాన్ వెజిటేరియన్ కర్రీస్ ప్రైసెస్ అది ఎట్లా ఉన్నాయండి?
ప్రైజెస్ వచ్చేసి చాలా రీజనబుల్ అండి. చాలా నైంటీ రూపీస్ అట్లా ఉంటుంది అంతే.
చేపల పులుసు ఎంత?
నైంటీ రూపీస్ అట్లా ఉంటుంది అంతే.
ముక్ ముక్కలే ఒక పీసు తొంభై రూపాయలా?
జస్ట్ ఒక పీస్ వేసా, పీసు పులుసు అన్నీ ఇస్తాం. తొంభై రూపాయలు ఉంటుంది పీసు.
ఇది చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ
చికెన్ ఫ్రై పీస్ వచ్చి వన్ ట్వంటీ రూపీస్ ఉంటుందండి.
నూట ఇరవై రూపాయలా చికెన్ ఫ్రై?
ఫ్రై ఫ్రై ఫ్రై
అబ్బో, అన్నీ చాలా రీజనబుల్గానే.
రీజనబుల్గానే, ఎందుకంటే అందరికీ అందుబాటులో ఉండాలి కదా.
ఎలాంటి బిర్యానీస్ అవి కూడా ఉంటాయంటారు కదా?
బిర్యానీస్ ఉంటాయండి. ఫ్రై పీస్ బిర్యానీ ఉంటుంది, మటన్ బిర్యానీ ఉంటుంది, ప్రాన్స్ ఉంటుంది, మిక్స్డ్ ఉంటుంది, లైవ్ పలావ్ కూడా ఇస్తాం మనం. మిరియాలు కోడి పలావ్ అని చెప్పి, పచ్చిమిర్చి కోడి పలావ్స్ అని చెప్పేసి, ఇవన్నీ కరివేపాకు కోడి పలావ్, చంద్రముఖి చికెన్ అని చెప్పి ఇవన్నీ లైవ్ ఇస్తాం మనం.
లైవ్ పలావ్. ఓకే. మొత్తం అన్నీ మంచి వెరైటీ ఫుడ్ని అందరినీ ఒక చోటకి తీసుకొచ్చి మంచి సూర్యకాంతం గారి పేరు ఒకటి ట్యాగ్ లైన్ పెట్టి Suryakantham Military Hotel అని చాలా బాగుందండి.
డిఫరెంట్ స్టైల్గానే ఉంటుంది అందరు. అదే, Thank you అండి.
సూపర్, ఆల్ the best అండి. Suryakantham Military Hotel పేరుకు తగ్గట్టుగానే మిలిటరీ హోటల్ అంటే ఎట్లాంటి నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ గుర్తొస్తాయో అలాంటి అన్ని రకాల ఐటమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ ఫస్ట్ చాలామంది వెజిటేరియన్ మీల్కి ఇంపార్టెన్స్ ఇస్తారు. బట్ చాలామందికి నాన్ వెజిటేరియన్ ఇష్టం కాబట్టి నాన్ వెజిటేరియన్తో అయితే నేను మొదలు పెడుతున్నాను. ఇది తింటే సరిపోద్ది, నా వెజిటేరియన్ వరకు వెళ్ళక్కర్లేదు. కాకపోతే జనరల్గా మనకి వెజిటేరియన్ మీల్ అనగానే అంతా కూడా టేబుల్ మీదకి సర్వ్ చేస్తుంటారు. బట్ ఇక్కడ బఫెట్ పెట్టారు. బఫెట్ పెట్టడానికి కారణం ఏంటి అంటే చాలా రకాల ఐటమ్స్ వీళ్ళు మనకి వెజిటేరియన్ మీల్లో ప్రొవైడ్ చేస్తున్నారనమాట. సుమారు అంటే ఒక ట్వంటీ ప్లస్ ఐటమ్స్ని వీళ్ళు వెజిటేరియన్ మీల్లో ప్రొవైడ్ చేస్తారనమాట. సౌత్ ఇండియన్ మీల్ బఫెట్ మొత్తం ఒక పక్క అంతా కూడా అంటే ఒక రెండు మూడు టేబుల్స్లో ఈ ఇరవై రకాలు ఇరవై ప్లస్ ట్వంటీ ప్లస్ ఐటమ్స్ని బఫెట్ కింద పెట్టారు. ఏది ఎంత కావాలంటే అంత, ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు, ఎలాంటి మొహమాటం లేకుండా వేసుకుని తినొచ్చు అనమాట. సో మంచిగా నీట్గా వెజిటేరియన్ మీల్ని వెజిటేరియన్ లవర్స్ ఎవరైనా కొంచెం మంచిగా తినాలనుకునే వాళ్ళకి చాలా మంచి చాయిస్ ఇక్కడ వెజిటేరియన్ మీల్ అని చెప్పొచ్చు. కాస్ట్ కూడా వన్ ఎయిటీ రూపీస్ అట. అందులో స్వీటు, అట్లాగే ఫ్రై, స్పెషల్ రైసు, కర్రీ, రోటీ పచ్చడి, రాగి సంకటి, రాగి సంకటి కూడా ఇస్తారు వెజిటేరియన్ మీల్లో, అది ఇంకా స్పెషల్ అనమాట. వైట్ రైసు, సాంబారు, రసం, పెరుగు పచ్చడి, కర్డు, పాపడు, పికిల్స్, నాలుగు రకాల పికిల్స్, రెండు రకాల పళ్ళు అనమాట. బట్ వన్ పర్సన్కి ఇలా వన్ ఎయిటీ రూపీస్లో మంచి వెజిటేరియన్, మంచి పూర్తి శాకాహార భోజనాన్ని బఫెట్లా అందిస్తున్నారు. సర్వ్ అయితే మనమే బఫెట్ అక్కడికి వెళ్ళి మనకి ఏది కావాలంటే అది, ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు వేసుకుని తెచ్చుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మన నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ దగ్గరికి వచ్చే వాటికి ఇక్కడ ఆల్రెడీ మీకు కనిపిస్తున్నాయి కదా చాలా రకాల ఐటమ్స్. ఇవి కాకుండా ఇంకో ఒక ఐదు ఆరు రకాల బిర్యానీలు అయితే మాత్రం ఇక్కడ టేబుల్ మీద పెట్టారు. టేబుల్ సరిపోలేదని నేనే తీసేయమన్నాను అనమాట. అంటే మీరు విజువల్స్లో చూడొచ్చు ఆ బిర్యానీస్ అన్ని రకరకాల బిర్యానీలు, చాలా మంచి టెంప్టింగ్గా కూడా ఉన్నాయి బిర్యానీస్ అన్నీ కూడా. మరో స్పెషల్ ఏంటి ఈ Suryakantham Military Hotel అంటే ప్రైసెస్. ఐటమ్స్ ఎంత టేస్టీగా టెంప్టింగ్గా అనిపిస్తున్నాయో ప్రైసెస్ కూడా అంతే టెంప్టింగ్గా ఉంటాయి. మనం కనుక ఇక్కడ చూసుకున్నట్లయితే chicken fry one twenty rupees, chicken curry one twenty rupees, mutton curry one sixty nine, mutton fry అయితే వన్ సిక్స్టీ నైన్, ప్రాన్స్ ఇగురు వన్ సిక్స్టీ నైన్, ఫిష్ పులుసు అయితే జస్ట్ నైంటీ రూపీస్ అనమాట. ఒక సింగిల్ పీస్తో వస్తుంది నైంటీ రూపీస్ చేపల పులుసు. స్మాల్ ఎగ్ ఫ్రై ఉంటుంది కదా అదైతే వన్ ట్వంటీ రూపీస్, పీతల కూర ఉంటుంది అది కూడా నైంటీ నైన్ రూపీస్ అనమాట. బిర్యానీలు ఉంటాయి, fry piece biryani, mutton fry biryani, వీటి కాస్ట్ కూడా two forty nine, three twenty nine, two ninety nine, three forty nine, two forty nine బిర్యానీలు ఇవన్నీ. మొగలై బిర్యానీ, మిక్స్డ్ బిర్యానీ, దమ్ బిర్యానీ, ఎస్పీ బిర్యానీ, బోన్లెస్, బగారా రైస్, ఇట్లా బిర్యానీస్ అయితే ప్రైసెస్ ఈ రకంగా ఉన్నాయన్నమాట. ఇది వచ్చి చికెన్ ఫ్రై, ఎంత గ్రేవీ కానీ కరివేపాకులు కానీ వెల్లుల్లిపాయలు ఇవన్నీ మంచి టెంప్టింగ్గా కనిపిస్తుంది కదా. ఆ గ్రేవీతో కలుపుకుని రైస్ తింటే మాత్రం ఎర్రగా తీస్తుంది. లేదు మనకి ఫ్రై కాదు కొంచెం కర్రీ అంటే ఇష్టం అనుకునే వాళ్ళకి ఇదిగో ఈ చికెన్ కర్రీ చక్కగా మంచి మెత్తగా ఉడికిన ఆ చికెన్ ముక్కతో లాగించవచ్చు. సో నాటుకోడి లవర్స్ కోసం నాటుకోడి స్పెషల్ కర్రీ ఈ నాటుకోడి కర్రీ. నెక్స్ట్ ప్రాన్స్ మంచి రొయ్యల ఇగురు, మంచి సెమీ గ్రేవీతో మంచి ఎర్రగా మంచి టెంప్టింగ్గా నోరు ఊరిస్తుంది ఈ రొయ్యల ఇగురు. Next mutton curry, mutton curry కూడా చూస్తుంటేనే అర్థమైపోతుంది వీటి గ్రేవీ స్టైల్స్. ఇది మటన్ ఫ్రై అనమాట, మటన్ ఫ్రై. అలాగే మోస్ట్ ఫేవరెట్, నాకైతే చాలా ఫేవరెట్ చేపల పులుసు. అందులోని నెల్లూరు స్టైల్లో మామిడికాయ ముక్కలేసి మంచి పులుపుతో టెంప్టింగ్గా కనిపిస్తుంది చేపల పులుసు. ఫస్ట్ అయితే రాగి సంగటితో మొదలు పెడదాం. సరిగ్గా రాగి సంగటి అయితే చాలా ఎక్కువగా ఇచ్చారు. మంచి నాటుకోడి, అది కూడా కొంచెం కరివేపాకులు ఇవన్నీ వేసి పులుసు కూడా మంచి చిక్కగా మంచి చక్కగా ఉంది. మంచి మసాలా, లిటిల్ బిట్ స్పైస్ ఉంది, బట్ మంచి టేస్ట్ కూడా. నాటుకోడి అయినా కానీ మంచి మెత్తగానే ఉడికింది. ఫ్రై చుట్టూతా మంచి కరివేపాకులు దట్టంగా వేసి వెల్లుల్లి కూడా ఉందన్నమాట కాంబినేషన్. చికెన్ ఫ్రై అయితే అదిరింది, చాలా బాగుంది. ఇక్కడ ఎన్ని రకాల కర్రీ లేకపోతే ఓన్లీ చికెన్ ఫ్రైతో ముగించేసేవాడిని, అంత మంచి టేస్ట్ ఉంది.
జనరల్గా ఇక్కడ వెజ్ మీల్ కూడా చాలా బాగుంటుందట. అంటే అఫ్కోర్స్ మనం నాన్ వెజ్ లవరం కాబట్టి నాన్ వెజ్తో లాగేస్తున్నాం, కానీ చాలామంది అయితే చెప్పారు నాకు ఇక్కడ వెజిటేరియన్ మీల్ మాత్రం మంచి ట్రెడిషనల్ మీల్ చాలా బాగుంది. అన్నీ చిన్న చిన్న పీసులు వేసుకుందాం, మళ్ళీ అన్నీ టేస్ట్ చేయాలి కదా, సో అందుకనమాట. ఈ పీస్ అయితే క్లియర్గా కనిపిస్తుంది, ఇది ఎంత స్మూత్ ఉందో. బాగున్నాయి ఫ్లవర్స్ మాత్రం చాలా బాగున్నాయి. జనరల్గా ఈ ప్రైసెస్లో నాన్ వెజిటేరియన్ కర్రీస్ ఇవ్వడం అనేది మాత్రం సాహసం అని చెప్పాలి. ఎందుకంటే చాలా చాలా reasonable prices. One twenty rupees నుంచి నాన్ వెజిటేరియన్ కర్రీస్ ఉన్నాయంటే అందులోకి చేపల పులుసు అయితే నైంటీ రూపీస్, గ్రేట్ కదా. మటన్ బిర్యానీ ట్రై చేద్దాం, అందుకని మటన్ వదిలేసి ఈ ప్రాన్స్తో ఈ కర్రీల జర్నీ ఆపుదాం. బా ప్రాన్స్ చుట్టూ గ్రేవీ ఉందండి, బా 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 చిట్రొయ్యలు రొయ్యల కూర అయితే మాత్రం ఆహా రేంజ్లో ఉంది. మనకి రాగి సంకటి అయితే మాత్రం ఆ నాటుకోడి కాంబినేషన్లోకి బాగుంటుంది, చేపల పులుసులో కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయొచ్చు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే. నెక్స్ట్ నా ఫేవరెట్ చేపల పులుసు ట్రై చేద్దాం. అమ్మో చేపల పులుసు అయితే చేప ముక్క, మామిడికాయ ముక్క. ఫస్ట్ మామిడికాయ ముక్క వేద్దాం, నాకు చేప ముక్క అయితే అంత తినలేం కానీ కొంచెం కట్ చేద్దాం. చూసారా మంచి నెల్లూరు స్టైల్ చేపల పులుసు. ఇంకా చేప పీస్ అయితే పెద్దగా ఉంది, బట్ ఇది హాఫ్ హాఫ్ పీస్ వేసుకున్నాను. ఓ బాబా ఎంత స్మూత్గా ఉంది, మంచి పుల్ల పుల్లగా మంచి కమ్మటి చేప, మంచి స్పైసీ పులుసు అదిరింది కాంబినేషన్. పులుపు ఎక్కువగా ఉంది, ఇంకా పులుపు కావాలనుకుంటే మామిడికాయ ముక్క కలుపుకోవచ్చు. చేప కూడా చాలా బాగుంది, ఫ్రై బాగుంది, టేస్ట్ బాగుంది. వెజ్ బఫెట్ అయితే మాత్రం అస్సలు ఖాళీ లేదు, జనం మాత్రం వెయిటింగ్ అక్కడ. మనకి పెళ్ళిళ్ళు అది ఎట్లా వెయిట్ చేస్తారో అట్లా వెయిట్ చేస్తున్నారు.
మటన్ ఫ్రై బిర్యానీ ఒకసారి చూసేయండి మీరు, ఇక్కడికి వచ్చి టేస్ట్ చేయండి. చూస్తుంటే మాత్రం ఆహా అనే రేంజ్లో ఉంది. ఇదైతే మొగలై తెలుసు కదా, ఆ బిర్యానీ లుక్కే చితక్కొడేసింది. రసం అండ్ మటన్ కాంబినేషన్ తిందాం. చాలా స్పెషల్గా కనిపించడమే కాదు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఇందులోకి అయితే మాత్రం ఈ మటన్ ఉంటుంది. అబ్బాబ్బా ఏముంది ఎంత స్మూత్గా, గీ రోస్ట్ మటన్ అట ఫ్రై చాలా స్మూత్ ఉంది కదా. నిజంగానే ఈ Suryakantham military hotel experience the taste of Telugu, అంటే మన తెలుగు రుచులకు కేర్ ఆఫ్ అడ్రస్ ఈ Suryakantham Military Hotel అని చెప్పొచ్చు. నిజంగా చాలా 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 మంచి టేస్ట్ ఉన్నాయి. ఎస్పెషల్లీ నాకైతే చేపల పులుసు పర్సనల్గానే ఫేవరెట్, ఇక్కడ కూడా చాలా చాలా బాగా నచ్చింది. కర్రీస్ కూడా నాన్ వెజిటేరియన్ కర్రీస్ ఒక్కొక్కటి ఒక్కో ఆనిముత్యం అని చెప్పొచ్చు, చాలా బాగున్నాయి. సో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే హ్యాపీగా వచ్చి హైటెక్ సిటీలో ఉన్నటువంటి ఈ సూర్యకాంతం మిలిటరీ హోటల్కి అయితే వచ్చి ట్రై చేయొచ్చు. ఇది హైటెక్ సిటీలో ఉన్నటువంటి Suryakantham Military Hotel కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.